పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ అన్నాడు, నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించండి అనే సంగతులను మీకు రాయటం నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండండి, ఈ ఛేదనను ఆచరించే వారి విషయమై కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధిస్తూ క్రీస్తు యేసునందు అతిశయపడుతున్న మనమే సున్నతిని ఆచరించేవారము. కావాలనుకుంటే నేను శరీరమును ఆస్పదము చేసుకోవచ్చు. మరి ఎవడైనా శరీరమును ఆస్పదము చేసుకొనదలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకోవచ్చు. ప్రియ శ్రోతలు వింటున్నారా? క్రైస్తవ జీవితంలో నమ్మకమైన వారికి గొప్ప బహుమానాలు లభిస్తాయి. బ్రతకటమంటే క్రీస్తు, చావైతే లాభం. ఇదే క్రైస్తవ జీవిత నినాదం. ఈ జీవితం సాధ్యం కావాలంటే క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనకు ఉండాలి. ఇలాంటి క్రైస్తవ విశ్వాస జీవితానికి బహుమానమేదో ఈ అధ్యాయంలో సోదాహరణంగా వివరించబడింది. పౌలు తన స్వంత సాక్ష్యమిస్తున్నాడు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానము పొందాలని గురి వద్దకే పరిగెత్తుతున్నాను అంటున్నాడు. మతాన్ని గురించి పౌలుకు నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. వర్తమాన కాలాన్ని గురించి కూడా పౌలుకు కొత్త ప్రత్యక్షం ఉంది. భవిష్యత్తును గురించిన కొత్త ఆశాభావం ఉంది. దేవుని రాజ్యం త్వరలో రాబోతోంది. యేసు ప్రభువు వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు. విశ్వాసులకు మహోజ్వలమైన భవిష్యత్తు ఉంది అని పౌలు నమ్మాడు. యూదుడైనా అన్యుడైనా క్రీస్తునందు ఒకే కుటుంబానికి చెందిన వారవుతున్నారు. యేసు వచ్చినప్పుడు క్రీస్తునందున్నవారు అనగా దేవుని సంఘము ఎత్తబడుతుంది. ఆనందించండి, ప్రభువునందు అందరూ ఆనందించండి. ఈ సంగతులు మీకు ఎన్నిసార్లు చెప్పినా నాకు కష్టమనిపించదు, విసుగు అనిపించదు. నేను ఈ సంగతులు మీకు విడమరిచి చెప్తున్నానంటే అది మీకు మంచిది, అది మీకెంతైనా క్షేమకరం. సహోదరులారా అంటూ సంఘస్థులను పౌలు సంబోధిస్తున్నాడు. వారికి పౌలు ఎంతో కృతజ్ఞుడు. దేవుని ఆత్మ పలికించిన మాటలివి. అపొస్తలుడు విశ్వాసులందరినీ సహోదరులు అంటున్నాడు. పౌలు తన పత్రికల్లో సహోదరులారా అన్నాడు అంటే ముగింపునకొచ్చాడని అర్థం. కాని ఇక్కడ పత్రిక సగానికి మాత్రమే వచ్చాడు. ఇదిగో ఇప్పుడే ముగిస్తాను అంటూ ప్రసంగికులు మరో అరగంట మాట్లాడడం ఆనవాయితే గదా. ప్రభువునందు ఆనందించండి అనేది ఈ పత్రికలోని చివరి నినాదం. పౌలు, తిమోతి, ఎపఫ్రొదితు ఈ ముగ్గురిని పౌలు పేర్కొన్నాడు. ఈ ముగ్గురికి యేసుకు కలిగిన మనస్సే ఉంది.
క్రీస్తు యేసుకు కలిగిన మనస్సే మన ఆయుధం. రోగంలో, బాధలో, చెరసాలలో వారు విజయం సాధించారంటే వారు ప్రయోగించిన ఆయుధం క్రీస్తు యేసుకు కలిగిన మనస్సే. శ్రమల అగ్నిగుండంలో ఆదిమ సంఘం ఆనందించగలిగింది. ఈ ఉత్తరం నేను రాస్తున్నానంటే ఇది నాకేమీ భారమనిపించటం లేదు. గలతీ, కొరింథీ పత్రికలు రాసినప్పుడు పౌలు హృదయంలో ఎంతో భారం ఉంది. ఫిలిప్పీ సంఘస్థులను గురించి తలంచుకుంటేనే పౌలుకు ఎంతో సంతోషమనిపిస్తుంది. అందరము సంతోషిద్దాము పట్టండి అంటున్నాడు పౌలు. నేనీ ఉత్తరం రాయడానికి నాకేమీ కష్టమనిపించదు గాని ఈ ఉత్తరం మీ క్షేమాన్ని ఉద్దేశించి రాయబడింది. ఉభయ కుశలోపరి, వారికి క్షేమం, తనకు క్షేమమే. ఇది క్షేమకరమైన పత్రిక. ఫిలిప్పీ సంఘస్థులు ఆధ్యాత్మిక పరిపక్వత గలవారు. పౌలు వారిని ప్రేమించాడు. వారు పౌలునెంతో ప్రేమించారు. పౌలు వారికెంతో సన్నిహితుడు గనుక వారికి ఈ పత్రిక ప్రేమపూర్వకంగా ఆప్యాయంగా రాస్తున్నాడు. వారు తన ఉత్తరాన్ని గ్రహించగలరు. వారికి తగినంత ఆధ్యాత్మిక పరిపక్వత వచ్చిందని పౌలుకు తెలుసు. పౌలు ఈ సందర్భంలో కుక్కలున్నాయి జాగ్రత్త అంటున్నాడు. దుష్టులైన పనివారిని గురించి జాగ్రత్త, ఛేదనను ఆచరించాలి అని రాద్ధాంతీకరించే వారి విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి. కాట్ల కుక్కలున్నాయి జాగ్రత్త. పోస్ట్ మ్యాను గేటు దాటి లోపలికి వెళ్లడు. అక్కడే కుక్క ఉంది జాగ్రత్త అని రాసిపెట్టి ఉంది. గాని పౌలు ఇక్కడ కుక్కలను గురించి చెప్పటంలో జంతువుల విషయం కాదిది. యెషయా ప్రవచనాలలోని మాట ఇది. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వచనం అంటోంది, వారి కాపరులు గుడ్డివారు, తెలివిలేనివారు, వారందరూ మూగి కుక్కలు, మొరగలేరు, కలవరిస్తూ పడుకుంటారు, నిద్రాసక్తులు, దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు, మొరగని కుక్కలు. ప్రజలకు నిజం చెప్పరు, నిద్రామత్తులు, వారి మాటలు నిద్ర కలవరింత మాటలు. ప్రజలను మేల్కొలపరు, తీర్పు రాబోతుంది అని హెచ్చరించరు. అంతా బాగానే ఉందిలే అని చెబుతారు. ఉత్తర రాజ్యం అప్పటికే చెరలోకి పోయింది. దీనికి కారణం కపట బోధకుల కల్లబొల్లి ప్రవచనాలే. మూగి కుక్కలు, మొరగని కుక్కలు, నోరు తెరవరు. Yohova ఈలాగు సెలవిస్తున్నాడు అని గొంతెత్తి ప్రవచనమెత్తి పలకరు. దేవుని చిత్తమును ప్రకటించని ప్రవక్తలు కుక్కలతో సమానం. ఫిలిప్పీ సంఘస్థులారా, కుక్కలున్నవి జాగ్రత్త. సమకాలీన సమాజం పరిస్థితి అధ్వానంగా ఉంది.
ప్రజలు సుఖం మరిగే ప్రవృత్తిలోకి దిగజారిపోతున్నారు. హాయిగా ఉందాము అంటూ నిద్రాసక్తులై దేవుని చిత్తాన్ని దిండులో పెట్టి దాన్ని తలకింద పెట్టుకుని నిద్రపోతున్నారు. వారికి తోడుబోయిన ప్రవక్తలు కలవరింత ప్రేలాపనలు పలుకుతున్నారు. పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. సంఘంలోకి ఈ అంటువ్యాధి ప్రవేశించింది. కాపరులు సంఘస్థులను జోకొట్టే ప్రసంగాలు చేస్తున్నారు. పౌలు ఇలాంటి కాపరులను మూగి కుక్కలు, సత్యాన్ని దాచిపెడుతున్నారు, సంపూర్ణ సువార్తను ప్రకటించటం లేదు అంటున్నాడు. కుక్కలున్నాయి, జాగ్రత్త. కొందరికి మత్తుమందులాంటి బోధలు ఇష్టం. నిద్రించే సోమరిని తట్టి మేల్కొల్పితే అతనికెంతో కోపం. కాపరులు వ్యక్తులనుద్దేశించి బోధించకూడదు. దేవుని సంపూర్ణ చిత్తాన్ని బోధించాలి. దేవుని చిత్తం కొందరికి బెత్తమనిపిస్తుంది, నిజమే. వైద్యుడు రోగిని తృప్తిపరిచే మాటలు చెప్పడు. శస్త్రచికిత్స కోసం కత్తి చేత పట్టుకుంటాడు. అది వధగాదు, చికిత్స. రోగిలో ఏమున్నదో దాచిపెట్టకుండా వైద్యుడు చెప్పేస్తాడు, అంతే. మొహమాటం లేకుండా మాట్లాడతాడు. క్యాన్సర్ ఉంటే ఉంది అంటాడు, ఎయిడ్స్ ఉంటే ఉంది అంటాడు. శ్రోతలు, సత్యం నీకు తాత్కాలికంగా బాధ అనిపించినా సత్యమే విను, సత్యం పక్షాన నిలువు, నమ్ము. యెషయా రోజుల్లో అబద్ధ ప్రవక్తలు బరితెగి మాట్లాడనారంభించారు. ప్రజలకు అపాయమున్నదని హెచ్చరిక చేయడానికి బదులు సత్యం విషయంలో మూగి కుక్కలైపోయారు. కుక్క ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి. తోడేలు వచ్చినప్పుడు వెంటనే మొరగాలి. లేకపోతే తోడేలు వచ్చి గొర్రెలను పొట్టన పెట్టుకుంటుంది. సింహాలు ఎలుగుబంట్లు వచ్చే అలికిడిని పసికట్టి కుక్క భౌ భౌ అని మొరగాలి. అపాయం వచ్చినప్పుడు మొరగని కుక్క ఎందుకు దండగా? యెషయా రోజుల్లో దక్షిణాది రాజ్యమంతా నిద్రామత్తతలోకి దిగజారిపోయింది. యెషయా ఒక ప్రవక్తగా వారిని మేల్కొలుపుతుంటే దానిని ప్రజలు నిరసించారు. దానికి కారణం ఈ మొరగని కుక్కలు మింగించిన నిద్రమాత్రలు. అన్నీ బాగానే ఉన్నాయిలే అనే నిర్లిప్తత వారి కండ్లు మూసింది. ఏమీ చెయ్యకుండా ఉదాసీనంగా ఉంటే దానంతట అదే జరిగిపోతుందిలే అనే కృత్రిమ భద్రతాభావం దేవుని బిడ్డలకు కీడు చేస్తుంది. ఆత్యయిక విషయాలను గురించి తేలిక చేసి మాట్లాడడం మంచిది కాదు. కుక్కలు మొరగండి, నోరు తెరిచి దేవుని చిత్తాన్ని ఎలుగెత్తి చాటండి అంటూ అలనాడు యెషయా పలికితే, పౌలు కుక్కలున్నాయి జాగ్రత్త అంటూ ఫిలిప్పీ సంఘస్థులను అప్రమత్తం చేస్తున్నాడు. మిమ్మల్ని నిద్రపుచ్చే బోధకులున్నారు, జాగ్రత్త. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు ప్రకటించే నమ్మకమైన బోధకులు కావాలి.
అధికారపూర్వకంగా దేవుని వాక్యం ప్రకటించాలి. నిద్రించే వారిని మేల్కొలపాలి. దుష్టులైన పనివారి చేతుల్లో పడిపోకండి. వారు మిమ్మల్ని నాశనం చేస్తారు. తమ స్వార్థానికి మిమ్మల్ని బలిపెడతారు. వారికి నీతి లేదు, నిజాయితీ లేదు. ఛేదన ఆచరించేవారా వారెవరు? పౌలు సున్నతి అనకుండా ఛేదన అంటున్నాడు. సున్నతి ధర్మశాస్త్రం మాట. ఇది యూదుల జాతీయ సంస్కారం, గుర్తింపు. సున్నతి లేనివారు అంటే అన్యులు అని ధర్మశాస్త్ర పరిభాష. మోషే ధర్మశాస్త్రం ఆచరించండి, రక్షణకు పరిశుద్ధతకు అది అవసరము అనే బోధ వినకండి. వీరు ఛేదనవాదులు, సున్నతీయులు. ధర్మశాస్త్రం అంటూ కృపను నిరర్ధకం చేసే ఛేదకులు, విచ్ఛేదకులు. ఆ మాటకొస్తే ఆత్మయందు దేవుణ్ణి ఆరాధించే మేమే ఆధ్యాత్మిక సున్నతీయులం. మేము క్రీస్తునందు ఆనందిస్తాము. భౌతిక సున్నతి శరీరాన్ని ఆస్పదం చేసుకుంటుంది, గాని మాది ఆధ్యాత్మిక ఛేదన. ఆధ్యాత్మిక సున్నతి కృప యొక్క ఉన్నతి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. కొత్త సృష్టి పొందటమే కాని సున్నతి పొందటంలో ఏమీ లేదు, పొందకపోవటంలో ఏమీ లేదు. ఈ పాత సున్నతి గతించింది, కొత్తది వచ్చింది. మనది నూతన సృష్టి, నిజమైనది హృదయ సున్నతి. కృపాయుగంలో మనది నూతన జన్మ, నూతన హృదయం, ప్రభువు పట్ల నూతన వైఖరులు. మనసు మారి నూతనమవటం వలన రూపాంతరం పొందుతున్నాము. మనము శరీరాస్పదమైన మనసుతో బ్రతకం. దేవుని ఆత్మ యొక్క మనస్సును అనుసరించి జీవిస్తాము. శరీరాన్ని జయిస్తాము. శరీరేచ్ఛలకు లొంగము. అసలైన సున్నతి క్రీస్తునందు నిలిచి ఉండడమే. ప్రాచీన స్వభావాన్ని ఆధారం చేసుకుని బతకము. క్రీస్తుపైన పూర్తిగా ఆధారపడిన జీవిత విధానం మనది. రక్షణ మన స్వంత క్రియల వల్ల వచ్చింది కాదు, అది దేవుడు చేసింది. పాత స్వభావరీత్యా ఈ నూతన జీవమును జీవించలేము. క్రీస్తే నా యందుండి జీవిస్తున్నాడు. ఆయన యందలి విశ్వాసము వలన జీవిస్తున్నాము. యేసు నేను కలిసి జీవించే బ్రతుకిది. కొందరు ధర్మశాస్త్రవాదులు పౌలు వెంట ఆయా సువార్త ప్రయాణాలలో వెళ్లిన వారే. పౌలు వెళ్లిపోయిన తరువాత ఈ ధర్మశాస్త్రవాదులు ఏం చేశారనుకుంటున్నారు? విశ్వాసులను కలుసుకొని వారికి చెప్పనారంభించారు. శరీరాన్ని ఆస్పదం చేసుకోవద్దని పౌలంటున్నాడు. ధర్మశాస్త్ర ఆచారాలు వద్దు, అవి రద్దు అంటున్నాడు. బలి విధానాలు అసలే వద్దంటున్నాడు. ధర్మశాస్త్రము రక్షించజాలదు అంటున్నాడు.
ధర్మశాస్త్రంలో గాని యూదమత నిష్ఠలో కాని మాకున్నంత అనుభవం, ప్రజ్ఞ పౌలుకు లేవు. అందుకే అలా చెబుతున్నాడు. శరీరాన్ని ఆస్పదం చేసుకోనని అందుకే అలా చెబుతున్నాడు. ఈ విధంగా పౌలు యొక్క కృపా సందేశాన్ని పూర్వపక్షం చేయడానికి వీరు ప్రయత్నించారు. పౌలు వీరి వితండవాదానికి జవాబిస్తూ అన్నాడు, కావాలంటే నేను శరీరాన్ని ఆస్పదం చేసుకోగలను. మీలో ఎవడైనా సరే శరీరాన్ని ఆస్పదం చేసుకునేవాడుంటే రమ్మను, నేను అతనికంటే ఎక్కువగా శరీరాస్పదమైన అర్హతలను చూపగలను. మీలో నా అంత మతనిష్ఠాగరిష్ఠుడుంటే ముందుకు రమ్మను అంటూ పౌలు సవాలు చేస్తున్నాడు. నిజమే, పౌలు తన గత జీవితంలో ఎంతో మతాసక్తిపరుడు. అయినా మతం వల్ల రక్షణ పొందిన వాడెవడూ లేడు. అలాగైతే తార్సువాడైన సౌలును మించిన మతోన్మాది మరెవ్వరూ ఉండరు. శ్రోతలు గమనించండి, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయంలో క్రైస్తవ జీవితం ప్రయోగాత్మకమని, విశ్వాసులు జీవించే విధానం, వారి జీవిత శైలి ఎలాంటిదో పౌలు చెప్పాడు. రెండో అధ్యాయంలో పౌలు తాను, తిమోతి, ఎపఫ్రొదితు ఎలా మాదిరి క్రైస్తవ జీవితాలు జీవిస్తున్నది వివరించాడు. వీరు ప్రభువును సంతోషపెట్టడానికి ప్రీతికరమైన సేవ చేస్తున్నారు. ఇక ఈ మూడో అధ్యాయంలో క్రైస్తవ జీవితానికి కావలసిన హితోపదేశం ఉంది. విశ్వాసులు శరీరాన్ని ఆస్పదం చేసుకోకూడదు. ఇక్కడ శరీరము అంటే శరీర స్వభావం. మొట్టమొదటి హెచ్చరిక, ప్రభువునందు ఆనందించండి. ఆనందం, సంతోషం అనే మాట ఈ పత్రికలో పలుచోట్ల వాడబడింది. మొదటి అధ్యాయం 18వ వచనంలో రెండుసార్లు ఏ విధము చేతనైనా క్రీస్తు ప్రకటించబడుతున్నాడు, అందుచేత నేను సంతోషిస్తున్నాను, ఇక మరీ సంతోషిస్తాను. రెండో అధ్యాయం 17, 18 వచనాలు రెండుసార్లు మీ విశ్వాసయాగములో దాని సంబంధమైన సేవలో నేను పానార్పణముగా పోయబడినా నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషిస్తాను. మీరు ఆనందించి నాతో కూడా సంతోషించండి. ఆనందించండి అనేది ఆజ్ఞ, ఐచ్ఛికం కాదు. మూడో అధ్యాయం మొదటి వచనం ప్రభువునందు ఆనందించండి. నాలుగో అధ్యాయం 4వ వచనంలో రెండుసార్లు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరల చెబుతాను ఆనందించండి. పరిస్థితులను బట్టి కుంగిపోకూడదు. పరిస్థితుల నుండి నీ దృష్టి యేసు వైపునకు మరల్చాలి. ఆయన యందు ఆనందించు. తాను చెరసాలలో ఉండి బయట ఉన్న వారితో ప్రభువునందు ఆనందించండి అని అంటున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. బాహిర పరిస్థితులను మించిన, అధిగమించిన ఆనందమిది. విసుకు లేకుండా తిరిగి తిరిగి అదే సత్యాన్ని చెప్పి వారికి నేర్పడం పౌలు పద్ధతి.
అవే సంగతులు పదే పదే రాస్తున్నాడంటే అది మీ మేలుకే అని పౌలు వివరించాడు. శరీర స్వభావాన్ని పురస్కరించుకొని బోధించేవారు మీ మధ్యకు వస్తారు. ఈ యూదామతవాదుల వల్ల పౌలుకు ఎంతో మనస్తాపం కలిగింది. సువార్త మాత్రం చాలదు అని ధర్మశాస్త్ర క్రియలను విశ్వాసానికి చేరుస్తున్నారు. రక్షణకు, క్రైస్తవ జీవితానికి ఈ క్రియలు అవసరమని వారు వాదిస్తున్నారు. పాత నిబంధన సంస్కారమైన సున్నతి వీరికి ఎంతో ముఖ్యం. రక్షణకు సున్నతి కూడా ముఖ్యమే అని బోధించసాగారు. క్రీస్తునందు విశ్వాసమొక్కటే చాలదుగాని శారీర క్రియలు కూడా అవసరం అని వీరి బోధ. వీరినే దుష్టులైన పనివారు అంటున్నాడు పౌలు. 2 కొరింథీ 11వ అధ్యాయం 13వ వచనం, వీరు క్రీస్తు యొక్క అపొస్తలుల వేషము ధరించుకునేవారు. వీరు దొంగ అపొస్తలులు, మోసగాండ్రైన పనివారై ఉన్నారు. పౌలు ఈ యూదా పనివారిని కుక్కలు అన్నాడు. ఛేదనను ఆచరించేవారు. వీరు చేస్తున్న ఈ పనికి దేవుని ఆశీర్వాదం ఉండదు. తీర్పు వచ్చి తీరుతుంది. కుక్కల విషయం జాగ్రత్త అని పౌలు ఛేదనవాదులను కుక్కలతో పోల్చాడు. కుక్క అపవిత్ర జంతువుగా ధర్మశాస్త్రం పరిగణించింది. కృపను తిరిగి ధర్మశాస్త్రానికి మార్చే ప్రయత్నం కుక్క బుద్ధి అని పౌలు భావన. వీరు చేస్తున్నది చెడ్డ పని. ఇది కీడుకే కాని మేలుకు కాదు. మావి మంచి ఉద్దేశాలే అని వారు అనుకోవచ్చుగాని శారీరక మత విషయిక ధర్మశాస్త్రీయ విధానాన్ని ఆధారం చేసుకుని సువార్తను మార్చి పాడు చేసేవారు కుక్కలతో సమానం. పాత నిబంధన సున్నతి సంస్కారం నిబంధన సంబంధానికి గుర్తు. అయితే అది రాబోయే ఆధ్యాత్మిక సున్నతికి ముందు గుర్తు కూడా. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 6వ వచనం, నీవు బ్రతకడానికి నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన Yohova ను ప్రేమించేటట్లు నీ దేవుడైన Yohova తనకు లోబడడానికి నీ హృదయమునకు నీ సంతతి వారి హృదయానికి సున్నతి చేస్తాడు. మనదే అసలైన సున్నతి సంస్కారం. మనము శరీరాన్ని ఆస్పదం చేసుకోవటం లేదు. దేవుని ఆత్మ ద్వారా ఆరాధిస్తాము. క్రీస్తు యేసునందే ఆనందిస్తాము. మనం క్రీస్తునందే అతిశయిస్తాము. ఆయన యందు మన అతిశయం అంతకంతకు వృద్ధి అవుతుంది. మన సేవను గురించి ప్రభువు ఎదట మనకు అతిశయ కారణమున్నది. 2 కొరింథీ 10వ అధ్యాయం 17వ వచనంలో అపొస్తలుడైన పౌలు మరో సందర్భంలో అన్నాడు, అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలి. పౌలు ఈ పత్రికలో స్థానిక సమస్యలను 1-2 పేర్కొని వాటికి పరిష్కారాన్ని సూచించాడు. కొందరు విశ్వాసులలో నీవెంత నేనెంత అనే పోటీ మనస్తత్వం మొదలైంది.
క్రీస్తు శిలువకు శత్రువులు పోగయ్యారు. అందుకే పౌలు ఈ పత్రిక రాశాడు. ప్రియశ్రోత, ఈ యేసుక్రీస్తును నీవు స్వకీయ రక్షకుడుగా ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠంలోని ప్రతి సత్యము నిన్ను ఉద్దేశించిందే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.